హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకుతో మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. మునగాకు ఫ్రై అనేది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చిన్నప్పటి నుంచి పెళ్ళయ్యే వరకు మా అమ్మ చేస్తూ ఉంటే ఈ మునగాకు ఫ్రైలో నెయ్యి వేసుకొని చాలా తినేదాన్ని. ఇప్పుడైతే పెళ్ళైన తర్వాత నేను కూడా అవే స్టెప్స్నే ఫాలో అవుతూ మా పిల్లలకు చేసి పెడుతున్నాను. చాలా మంచి రెసిపీ అండి. దీని తయారీ విధానం చూసే ముందు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మునగాకు కొమ్మల నుంచి మునగాకును ఈ విధంగా తుంచుకోవాలండి. మధ్య మధ్యలో ఎక్కడైనా పెద్ద పెద్దగా ఇలా స్టిక్స్ లాగా పుల్లలు పెద్ద పొడవుగా ఉంటే వాటిని అన్నిటినీ ఇలా తీసేసుకొని ఓన్లీ ఆకులను మాత్రమే తుంచి పెట్టుకోవాలి. మునగాకుని మునగాకు కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రమే అప్పటికప్పుడు తెచ్చుకోవాలి, లేదంటే ఒక రోజు నిల్వ ఉంటుంది అంతేనండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటే ఇది పండిపోతుంది. దీన్ని శుభ్రంగా కడుక్కొని ఒక కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో అయితే రెండు విజిల్లు వేస్తే సరిపోతుంది. డైరెక్ట్గా ఒక గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు, కాకపోతే గిన్నెలో ఉడికించుకోవడానికి చాలా టైం పడుతుంది. మనము దీన్ని ఉడికించుకునేటప్పుడు రాక్ సాల్ట్ వేసుకున్నాను, అలాగే పసుపు కూడా వేసుకుంటాను నేను. ఈ రాక్ సాల్ట్ బదులు ఇప్పుడు చాలామంది పింక్ సాల్ట్ కూడా యూజ్ చేస్తున్నారు, అది కూడా వేసుకోవచ్చు. అలాగే రెండు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకొని ఉడికించుకోవాలి. ఈ మునగాకు అనేది చాలా మంచిదండి, పిల్లలు పెద్దలు తప్పకుండా తినాలి దీన్ని. నేను మునగాకు ఫ్రై కోసము కందిపప్పును కూడా యూజ్ చేస్తాను. ఈ కందిపప్పును ఒక కప్పు వరకు తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కందిపప్పులో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. మునగాకుతో కందిపప్పును కలిపి తీసుకోవడం వలన ఒక రోజుకు మన శరీరానికి కావాల్సినటువంటి protein, vitamins, minerals, calcium, A vitamin, B twelve ఇలాంటివన్నీ మన శరీరానికి అందుతాయి. కందిపప్పును మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. మనము ఫ్రై చేసుకునేటప్పుడు ముద్దగా కాకుండా ఉండాలంటే ఈ విధంగా కొంచెం గట్టిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్లు వంపుకొని పక్కన పెట్టుకోవాలి. కందిపప్పు బదులు శనగపప్పును కూడా యూజ్ చేయవచ్చు. మునగాకు రెండు విజిల్లు అయిపోయాయండి. చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. మునగాకు ఉడికింది లేనిది కలర్ చూస్తేనే తెలిసిపోతుందండి, చక్కగా ఉడికిపోయింది.
మన కంటి చూపుకు అవసరమైన ఏ విటమిన్ ఈ మునగాకులో పుష్కలంగా లభిస్తుందండి. ఒక బౌల్ తీసుకొని దానిపైన చిల్లుల గిన్నెను పెట్టుకొని మనం ఉడికించి పెట్టుకున్నాం కదా మునగాకుని అంతా దీంట్లో వేసుకోవాలి వాటర్తో సహా. ఈ విధంగా చిల్లుల గిన్నెలో వేసుకోవడం వలన ఇందులో ఉన్నటువంటి వాటర్ అంతా కింద ఉన్న బౌల్లోకి సపరేట్ అయిపోతుంది. మునగాకులో కాల్షియం అనేది చాలా ఎక్కువగా లభిస్తుందండి. దీన్ని మనం ఎక్కువగా తీసుకోవడం వలన మన బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. అలాగే ఐరన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా మన బాడీకి, అది కూడా ఇందులో బాగా లభిస్తుంది. అలాగే బీ ట్వెల్వ్ కూడా లభిస్తుంది. మునగ చెట్టును ఔషధాల గని అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అది ఏ విధంగా అంటే మునక్కాయలు, మునగాకు, మునగ పూతను కూడా చాలామంది ఫ్రై చేసుకొని తింటూ ఉంటారు. దాన్ని కూడా ఒకసారి ట్రై చేస్తానండి ఆ రెసిపీని మీకు చూపించడానికి. అలాగే ఈ చెట్టు యొక్క బెరడు, వేళ్ళను కూడా ఔషధాలు తయారు చేయడానికి ఉపయోగిస్తారట. కొద్దిసేపటి తర్వాత చూడండి వాటర్ అంతా ఎలా సపరేట్ అయ్యాయో. అలాగే మునగాకులో కూడా ఇంకా కొంచెం వాటర్ అలాగే ఉంటుంది కదా, వాటిని కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని పిండి పక్కన పెట్టుకోవాలి. ఈ వాటరు పడేయాల్సిన అవసరం లేదండి. దీంతో కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఏ విధంగా తీసుకోవాలనేది నేను తర్వాత చెప్తాను. ఉడికించుకున్నటువంటి ఈ మునగాకు అంతటిని ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని గట్టిగా పిండుకొని సపరేట్గా వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి.
మునగాకుతో ఈ విధంగా పచ్చిగానే కాకుండా ఆరబెట్టుకొని రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో పంచరోగ నివారిణి మునగాకు పొడి అని డైలీ తినే విధంగా తయారు చేశానండి. దీన్ని కూడా తప్పకుండా చూడండి. ఈ వాటర్ని మనము డైలీ డైరెక్ట్గా ఇలాగైనా తాగవచ్చు, లేకపోతే కొద్దిగా సాల్టు, లెమను, అలాగే పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుని డైలీ తాగవచ్చు. ఈ జ్యూస్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తాగాలనుకున్నప్పుడు ఒక గంట ముందు బయట తీసి పెట్టుకొని గోరువెచ్చగా చేసుకొని సాల్టు, పెప్పరు, లెమన్ కూడా యాడ్ చేసుకొని తాగొచ్చు. వాటర్నంతా సపరేట్ చేసుకున్నాక మునగాకునంతా ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలి. గట్టిగా అయిపోయి ఉంటుంది కదా, వాటిని ఈ విధంగా సపరేట్గా పొడి పొడిగా చేసుకోవాలి.
ఈ మునగాకు అనేది చాలా మంచిదని చాలామంది పెద్దవాళ్ళు రోజు చెప్పడం వలన అందరి ఆరోగ్యం మీద ఎంతో శ్రద్ధ పెరిగిపోయింది. అందుకోసము చాలామంది ఇప్పుడు మునగాకుని కూడా పొడి చేసి ఆన్లైన్లలో, షాప్స్లో కూడా అమ్ముతున్నారు. మీ ఇంటి గార్డెన్లో కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా ఈ మునగాకు చెట్టును పెంచుకోవడానికి ట్రై చేయండి. ఈ మునగాకులో ఉండే చేదు అనేది షుగర్ వ్యాధి రాకుండా చేస్తుంది. అలాగే వచ్చినా కూడా కంట్రోల్లో ఉండేలా చేస్తుంది. ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేడి చేసుకొని ఆవాలను వేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని నేను రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలను, కరివేపాకు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి.
నేను దీనికి కందిపప్పును యూజ్ చేస్తాను కాబట్టి మినప్పప్పు, పెసరపప్పు ఇలాంటివి యూజ్ చేయట్లేదు. మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, చల్లారినటువంటి ఈ కందిపప్పును ఈ ఆయిల్లో వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కందిపప్పును ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కందిపప్పు వద్దు అనుకుంటే మినప్పప్పు, కొద్దిగా పెసరపప్పును తిరబాతలో వేసుకొని చేసుకోవచ్చు. వాటన్నిటికంటే కందిపప్పు చాలా టేస్టీగా అనిపిస్తుంది. కందిపప్పు ఉడికించుకున్నప్పుడు వాటరు మిగులుతుంది కదా, వాటిని పడేయాల్సిన అవసరం లేదు. వాటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వాటిని రసంలో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సాంబార్కైనా యూజ్ చేయవచ్చు. ఒక స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం మునగాకు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, కాకపోతే మనం పిండేసాం కదా, దాంట్లో వాటర్తో పాటు చాలా వరకు సాల్ట్ వెళ్ళిపోయి ఉంటుంది. అందుకోసం ఇక్కడ యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము పక్కన విడివిడిగా చేసి పెట్టుకున్నాం కదా మునగాకునంతా, కొద్ది కొద్దిగా ఈ కందిపప్పు దానికి కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ మునగాకు అంతా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కందిపప్పు మొత్తం మునగాకు అంతా మిక్స్ అయ్యేటట్టుగా కిందికి పైకి బాగా కలియబెట్టాలి. నేను కుకింగ్ వీడియోస్తో పాటు డెవోషనల్ వీడియోస్, షార్ట్స్, అలాగే డైలీ కొటేషన్స్ కూడా పెడుతున్నానండి. మీరు తప్పకుండా వాటిని కూడా చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈ మునగాకు ఫ్రైని ఇదే విధంగానే డైరెక్ట్గా తినేయచ్చు. అన్నము లేకుండా చపాతీ బదులు ఈ మునగాకు ఫ్రైని మాత్రమే రెండు కప్పుల వరకు తీసుకొని తర్వాత ఒక కప్పు పెరుగు తింటే మన స్టమక్ ఫుల్ అయిపోతుంది. అప్పుడు ఇంకా వేరే తినాలన్న ఫీలింగే ఉండదు. ఈ మునగాకుకు స్పెషల్ టేస్ట్ కోసము ఒక మిక్సీ జార్లో కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని, అలాగే ఎండుమిరపకాయలని, ఎండుమిరపకాయలు మేము కారం తక్కువ కాబట్టి నేను ఒకటే తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే తొక్క తీయని వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగే చేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ పొడిని డైరెక్ట్గా ఈ మునగాకు పొడికి యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వాటిని డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. కారం పొడి వేసుకుంటే అంత టేస్టీగా అనిపించదండి. ఈ మునగాకు ఫ్రైకి పెసర మొలకలనైనా లాస్ట్లో యాడ్ చేసుకొని అయినా తినవచ్చు.
గార్లిక్ ఎండు కొబ్బరి మిశ్రమం అంతా బాగా పట్టేటట్టు కిందికి పైకి ఒక నిమిషం పాటు బాగా కలియబెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు అలాగే ఉంచేస్తే ఈ గార్లిక్ పేస్ట్ ఫ్లేవర్ అంతాను మునగాకు బాగా పడుతుంది. ఈ విధంగా చేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సంగట్లోకి అయితే మరీ టేస్టీగా ఉంటుంది. చపాతీ అన్నంలోకి అలాగే ఒట్టిగా కూడా ఇలాగే తినేయచ్చు. బాండీని స్టవ్ మీద నుంచి పక్కకి దించి పెట్టుకోవాలండి. దీంట్లో నెయ్యిని యాడ్ చేసుకొని అప్పటికప్పుడు వేడివేడిగా వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సంగట్లోకి వేడివేడిగా ఈ మునగాకు ఫ్రై వేసుకొని నెయ్యి వేసుకొని ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.